Issues after long time కొన్ని అప్డేట్స్ షేర్ చేసుకోవడం కోసం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అతి ముఖ్యమైనది Government of A P public people public private partnership అంటే P four zero poverty P four పది సూత్రాల్లో భాగంగా జీరో పావర్టీ అనే కాన్సెప్ట్లో భాగంగా పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఒక వినూత్నమైన, అందులో భాగంగా ఇంటింటికి వెళ్ళి ఒక బేసిక్ డేటా మన దగ్గర ఆల్రెడీ ఉంది. ఒక ఇంటికి సంబంధించి ఆధార్ నెంబర్లు, వాటిలో ఉన్న ల్యాండ్ డీటెయిల్స్ కానీ, తర్వాత వెహికల్ డీటెయిల్స్ కానీ, ఇలా రకరకాల అసెట్స్ సంబంధించి అంటే వాళ్ళకి సంబంధించిన ఆస్తుల వివరాలు కానీ కొంతవరకు మన దగ్గర ఉన్నాయి. అవి కాకుండా ఇంకొన్ని విషయాలు మనకి ఇంకా తెలియనివి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు ఉన్నది పక్కా బిల్డింగా లేకపోతే కచ్చా బిల్డింగా, తర్వాత వాళ్ళకి వాటర్ కనెక్షన్ మనం ఇచ్చామా లేదంటే వాళ్ళు ఇంకా దూర ప్రదేశాల నుంచి వాటర్ తీసుకోవాల్సి వస్తుందా, ఇలాంటి కొన్ని స్పెసిఫిక్ ఇష్యూస్. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంకా మిస్ అయి ఉన్నారా, ఇప్పుడు మన దగ్గర చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ మన డేటాబేస్లో లేరు, సో అలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, ఇలా కొన్ని విషయాల గురించి ఇంకా మనం డేటా కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో అది ఆ డేటా కలెక్షన్ చేసిన తర్వాత అందులో ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో భాగంగా ఈ డేటాను ఉపయోగించి మనకి గవర్నమెంట్ వైపు నుంచి ఈ ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో జీరో పావర్టీ ప్రోగ్రామ్ అట్టడుగున ఒక ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అడిషనల్ సాయం ఏదైతే అంటే చేయూత కలిగించాలంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏదైనా ట్రైనింగ్స్ ఇవ్వటం కానీ, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయటం కానీ, ఇంకా రకరకాల యాక్టివిటీస్ చేయటం కోసం ఒక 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 కాంప్రహెన్సివ్ సర్వే అంటే ఒక జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న ఏడు ఏడున్నర లక్ష కుటుంబాల్లో ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఫ్యామిలీస్కి వెళ్ళి సర్వే స్టార్ట్ చేయడం జరుగుతుంది ఎనిమిదో తేదీ నుంచి. అండ్ ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ పది జిల్లాల వరకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. మనకు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల లాస్ట్ పదహైదు రోజుల్లో మనం స్టార్ట్ చేయలేదు. సో ఇవాళ ఎలక్షన్ కోడ్ లేదు కాబట్టి ఇంకా అయిపోయింది కాబట్టి so we are starting from tomorrow. So ఈ సర్వేలో ఆల్ సచివాలయం స్టాఫ్ ఇన్వాల్వ్ అవుతారు, ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో స్టార్ట్ అవుతుంది. అండ్ డిస్ట్రిక్ట్ వైపు నుంచి డిఆర్ఓ గారు, సిఓజెడ్పి కోఆర్డినేట్ చేస్తారు ఇందులో. దీనికి సంబంధించి ఆల్రెడీ పొద్దున్న తహసీల్దార్స్కి, తర్వాత ఎంపీడీఓస్కి, మున్సిపల్ కమిషనర్స్కి ఒక ట్రైనింగ్ సెషన్, తర్వాత దీని గురించి వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే నివృత్తి చేసుకోవడం చేయడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీ ద్వారా అందరినీ all citizens of Kakinada district నేను చేయాలి. అండ్ దీంట్లో టైం లిమిట్ ఉంది, మనం నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేసుకోవాలి కాబట్టి అందరూ దీనికి సహకరిస్తారని కోరుకుంటూ, అండ్ దీనికి సంబంధించిన డేటా వీలైనంత పారదర్శకంగా ఎలాంటి అంబిగ్యూటీకి తావు లేకుండా చేయాలి. ఎందుకంటే వన్స్ ఈ ఈ డేటా కలెక్ట్ చేసిన తర్వాత గ్రామ సభలో ఈ లిస్ట్ పెట్టి ఆ లిస్ట్లో ఏదైనా తప్పులున్నా సవరణ చేయటం, ఆ లిస్ట్లో ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా వాళ్ళు తీసుకొని సవరణ చేయటం. సో ఇలాంటి సోషల్ ఆడిట్ బేసిక్గా మనం గ్రామ సభలో పెట్టి దాన్ని వెరిఫై చేయించడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అవకతవకలకి తావు లేకుండా ఎంప్లాయీస్ వైపు నుంచి కానీ సిటిజన్స్ వైపు నుంచి వాళ్ళ దగ్గర ఉన్న డేటా షేర్ చేయాలని చెప్పి ఆ, అందరినీ కోరడం జరుగుతుంది. ఇది ఇందాక అనుకున్నట్లు ఎనిమిదో తేదీ నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిదో తేదీ లోపల మనం కంప్లీట్ చేస్తాము. అండ్ ఆల్ సెక్రటరీ ఎంప్లాయీస్ దీంట్లో భాగమై చేస్తారు.